అందరికీ నమస్కారాలండి. రేపు ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అమరావతి క్యాపిటల్ సిటీని సందర్శిస్తున్నారు. మొదట ఏదైతే ప్రజావేదికని గత ప్రభుత్వం కూల్చేసిందో ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేసి కూల్చేసిన ప్రజావేదికని, ప్రజల కోసం కట్టిన ప్రజావేదికని ఆ రోజు కూల్చివేయటం జరిగింది నిర్దాక్ష్యంగా. అది ప్రజల సొమ్ముతో కట్టింది, ప్రజలు వాళ్ళ సొమ్ముతో కట్టింది. అందువల్ల ఫస్ట్ దాన్ని విజిట్ చేసి అక్కడి నుంచి యాక్చువల్గా ఫౌండేషన్ స్టోన్ ఎక్కడైతే వేసామో ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ గారు రావటం, మోడీ గారు వారి ద్వారా ఫౌండేషన్ స్టోన్ ఇచ్చాము. ఫస్ట్ ఆ ప్రాంతాన్ని విజిట్ చేసి అక్కడి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, తర్వాత వచ్చి మినిస్టర్లు, తర్వాత వచ్చి జడ్జెస్ ఆ క్వార్టర్స్ విజిట్ చేయటం, అక్కడి నుంచి మళ్ళా అధికారుల కోసం నిర్మించిన ప్రిన్సిపల్ సెక్రటరీస్ కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, కమిషనర్స్ కావచ్చు, డిఫరెంట్ గ్రేడ్ ఆఫీసర్స్కి అవన్నీ కూడా కంప్లీట్గా కవర్ చేసి తర్వాత ఏదైతే చివరగా సిఆర్డిఏ ప్రాజెక్ట్ ఆఫీస్ని చివరగా విజిట్ చేయటం జరుగుతుంది. దాని మీద సిఆర్డిఏ ఆఫీస్ దగ్గర ప్రెస్ మీట్ ఉంటుంది, సిఆర్డిఏ ఆఫీస్ దగ్గర. ఆ విధంగా యాక్చువల్గా ఈ యొక్క ప్రోగ్రాం రేపు డిజైన్ చేయడం జరిగింది.
సరే, ఎప్పుడు పనులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎక్కడి నుంచి ప్రారంభం చేయబోతున్నారు?
పనులంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే అంతకుముందు 2014-19 దాకా అనేక వర్క్స్ చేసాము. అయితే అవన్నీ కొన్ని డ్యామేజ్ చేశారు వీళ్ళు, రకరకాల రోడ్లు అయితే తవ్వేస్తున్నాయి. వీటిలన్నింటి ఫస్ట్ కమిటీలు అవి వేసి ఫస్ట్ వాటి యొక్క డ్యామేజ్ అవన్నీ ఎస్టిమేట్ చేయాలా. తర్వాత టెండర్స్ కూడా అన్నిటికీ పిలవాలి, ఎందుకంటే టైం అయిపోయింది. టెండర్స్ పెట్టిన కాలపరిమితి దాదాపు అయిపోయింది. అందువల్ల అన్నిటికీ కూడా టెండర్స్ పిలవాలి. టెండర్స్ పిలవాలంటే మళ్ళీ రీఎస్టిమేషన్ చేయాలి. వీటన్నిటి కూడా సుమారుగా ఒక 3 months పడుతుంది.
ఎలా ఉన్న డూరు
అందరికీ నమస్కారాలండి. రేపు ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అమరావతి క్యాపిటల్ సిటీని సందర్శిస్తున్నారు. మొదట ఏదైతే ప్రజావేదికని గత ప్రభుత్వం కూల్చేసిందో ఫస్ట్ అక్కడ స్టార్ట్ చేసి కూల్చేసిన ప్రజావేదికని, ప్రజల కోసం కట్టిన ప్రజావేదికని ఆ రోజు కూల్చివేయటం జరిగింది నిర్దాక్ష్యంగా. అది ప్రజల సొమ్ముతో కట్టింది, ప్రజలు వాళ్ళ సొమ్ముతో కట్టింది. అందువల్ల ఫస్ట్ దాన్ని విజిట్ చేసి అక్కడి నుంచి యాక్చువల్గా ఫౌండేషన్ స్టోన్ ఎక్కడైతే వేసామో ఆ రోజు ప్రైమ్ మినిస్టర్ గారు రావటం, మోడీ గారు వారి ద్వారా ఫౌండేషన్ స్టోన్ ఇచ్చాము. ఫస్ట్ ఆ ప్రాంతాన్ని విజిట్ చేసి అక్కడి నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, తర్వాత వచ్చి మినిస్టర్లు, తర్వాత వచ్చి జడ్జెస్ ఆ క్వార్టర్స్ విజిట్ చేయటం, అక్కడి నుంచి మళ్ళా అధికారుల కోసం నిర్మించిన ప్రిన్సిపల్ సెక్రటరీస్ కావచ్చు, సెక్రటరీస్ కావచ్చు, డైరెక్టర్స్ కావచ్చు, కమిషనర్స్ కావచ్చు, డిఫరెంట్ గ్రేడ్ ఆఫీసర్స్కి అవన్నీ కూడా కంప్లీట్గా కవర్ చేసి, తర్వాత ఏదైతే చివరగా సిఆర్డిఏ ప్రాజెక్ట్ ఆఫీస్ని చివరగా విజిట్ చేయటం జరుగుతుంది. దాని మీద సిఆర్డిఏ ఆఫీస్ దగ్గర ప్రెస్ మీట్ ఉంటుంది సిఆర్డిఏ ఆఫీస్ దగ్గర. ఆ విధంగా యాక్చువల్గా ఈ యొక్క ప్రోగ్రాం రేపు డిజైన్ చేయడం జరిగింది.
సరే, ఎప్పుడు పనులు ఎప్పుడు ప్రారంభమవుతున్నాయి, ఎక్కడి నుంచి ప్రారంభం చేయబోతున్నారు?
పనులంటే యాక్చువల్గా ఇప్పుడు ఏదైతే అంతకుముందు 2014-19 దాకా అనేక వర్క్స్ చేసాము. అయితే అవన్నీ కొన్ని డ్యామేజ్ చేశారు వీళ్ళు, రకరకాల రోడ్లు అయితే తవ్వేస్తున్నాయి. వీటిలన్నింటి ఫస్ట్ కమిటీలు అవి వేసి ఫస్ట్ వాటి యొక్క డ్యామేజ్ అవన్నీ ఎస్టిమేట్ చేయాలా. తర్వాత టెండర్స్ కూడా అన్నిటికీ పిలవాలి, ఎందుకంటే టైం అయిపోయింది. టెండర్స్ పెట్టిన కాలపరిమితి దాదాపు అయిపోయింది. అందువల్ల అన్నిటికీ కూడా టెండర్స్ పిలవాలి. టెండర్స్ పిలవాలంటే మళ్ళీ రీఎస్టిమేషన్ చేయాలి. వీటన్నిటికి కూడా సుమారుగా ఒక 3 మంత్స్ పడుతుంది. సుమారుగా ఒక 3 మంత్స్, 3 to 4 months పడుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇది క్యాబినెట్లో డిస్కస్ చేసి దాని మీద ఒక డెసిషన్ తీసుకొని,
సార్ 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 రాజధానిలో దొంగలు పడ్డారు సార్.
క్రైమ్ జరిగింది, చాలా వస్తువులు దొంగ
సార్, రాజధానిలో దొంగలు పడ్డారు, చాలా మెటీరియల్ దొంగతనం అవ్వబడింది.
దొంగతనం సేమ్ అందరూ.
వాటి మీద ఏదైనా కేసులు పర్టికులర్ గా ఒక ప్రజాప్రతినిధి పెద్ద ఎత్తున లూటీ చేశాడు రాజధాని ప్రాంతంలో ఉండే మొన్నటిదాకా ఐసీపీ.
అందుకేనండి ఒక కమిటీని వేస్తాము. కమిటీని వేసి యాక్చువల్గా ఏం జరిగింది అన్నీ కూడా స్టడీ చేసి యాక్చువల్గా ఎస్టిమేషన్స్ తీసుకొని, మీరు అన్నట్టుగా ఎవరన్నా థెఫ్ట్ చేస్తుంటే వాళ్ళ మీద కూడా యాక్చువల్గా ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇది, ప్రజాస్వామ్యం థెఫ్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సరే, రాజధానిలో ఈ పేదల ఇళ్ల కోసం అని చెప్పి కొన్ని చోట్ల స్థలాలు కేటాయించారు. అంటే మాస్టర్ ప్లాన్లో మరి ఇప్పుడు అక్కడ వేరే దగ్గర వచ్చినాయి, మీరు గతంలో ఇచ్చినటువంటి మాస్టర్ ప్లాన్లు ఇప్పుడేమో ఇల్లు కేటాయించారు. అటువంటి చోట్ల ఎలా ముందుకెళ్ళబోతున్నారు?
అది ఆల్రెడీ సుప్రీంకోర్టులో ఉందండి. దాని మీద లీగల్ ఒపీనియన్ తీసుకొని ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేసి డెసిషన్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది.
Right sir, right sir.